ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ప్రాచీన సాంప్రదాయాలు, ఆశ్చర్యకర ఆచారాలు, మతాచారాలకు ఇండియా పెట్టింది పేరు. ఏ పండగ చేసినా, ఏ కార్యం చేసినా ఏదో ఒక ఆచారం ఉంటుంది. వాటిలో అమ్మాయిల పుష్పవతి ఉత్సవం కూడా ఒకటి. మన దేశంలోని అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ ఈ వేడుక జరుపుకుంటారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు అంతా కలిసి ఒక చోట చేరి పుష్పవతి అయిన అమ్మాయిని ఆశీర్వదిస్తారు. దీన్ని దేశంలో ఆయా ప్రాంతాల వాసులు రకరకాలుగా జరుపుకుంటారు. మరి దీన్ని ఒడిశా రాష్ట్ర వాసులు ఎలా జరుపుకుంటారో తెలుసా? అది ఇప్పుడు తెలుసుకుందాం. ఒడిశాలోని అమ్మాయిలు పుష్పవతులు అయితే జరుపుకునే పండుగను రోజో అని పిలుస్తారు. ఈ పదం రజస్వల అనే పదం నుంచి ఉద్భవించింది. రజస్వల అంటే అమ్మాయి పుష్పవతి కావడం లేదా పెద్ద మనిషి కావడం అని చెప్పుకుంటారు. అయితే ఈ రోజు పండుగను స్త్రీతత్వానికి, సంతానోత్పత్తికి ఒక ప్రత్యేకమైన ప్రక్రియగా జరుపుకుంటారు. ఈ ఉత్సవం రోజున పుష్పవతి అయిన అమ్మాయికి తాజా గాలి తగిలేలా వారిని దూరంగా ఉంచుతారు. ఇక రోజు సందర్భంగా ఇంటిని సుందరంగా అలంకరిస్తారు. ఆ రోజున పూలు కొయ్యరు, వ్యవసాయ భూమిని దున్నరు. అలా చేస్తే తమకు అశుభం కలుగుతుందని నమ్ముతారు. అంతేకాదు, రోజో వేడుకకు కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు నడుమ వారం పాటు నిర్వహిస్తారు. ఒక్కో రోజు ఒక్కో దేవతను కొలుస్తారు. నాలుగవ రోజున భూమాతను పూజిస్తారు. చివరి రోజు జరిపే పూజ గర్భధారణ పూజను సూచిస్తుంది. మన దేశంలో ఎంతో పురాతన కాలం నుంచి ఈ పండుగను వారు జరుపుకుంటున్నారు. ఇలా చేస్తే ఆ పుష్పవతి అయిన అమ్మాయి చక్కని పిల్లలకు జన్మనిస్తుందని, ఆమె ఆరోగ్యం బాగుంటుందని, ఆమె ఉన్న కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయని వారు నమ్ముతారు. ఇక రోజు సమయంలో స్త్రీలు, పురుషులు ప్రత్యేక జానపద పాటలకు నృత్యాలు చేస్తారు. పూలతో ఇంటికి అలంకరణలు చేస్తారు. పుష్పవతి అయిన అమ్మాయికి పూలను సమర్పిస్తారు. ఆమె కోసం పూజలు చేస్తారు. చివరి రోజు గర్భధారణ పూజతో పండగ ముగుస్తుంది.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.